Hello friends, welcome to our channel RadhaDevi kitchen.
ఈరోజు మన వీడియోలో గుత్తి వంకాయ కారం వేపుడు చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. వంకాయతో ఏం చేసినా సరే చాలా బాగుంటుంది. అందులోనూ ఈ కారం ఇంకా బాగుంటుంది. ఇలా ఒకసారి చేసి చూడండి, అందరికీ నచ్చుతుంది. గుత్తి వంకాయ కారానికి వంకాయలు అర కేజీ తీసుకున్నానండి. గుత్తి వంకాయ ఫ్రై కానీ మసాలా కూర కానీ చేయాలి అనుకున్నప్పుడు నల్ల వంకాయలు బాగా లేతగా ఉన్నవి తీసుకోవాలి. వంకాయల్లోకి స్టఫ్ చేయడానికి కారం చూద్దాము. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి నూనె వేసుకోవాలి. నూనె చాలా కొద్దిగా వేసుకోవాలి. నూనె వేడయ్యాక రెండు స్పూన్ల వేరుశనగ గుళ్ళు, రెండు స్పూన్ల పచ్చిశనగపప్పు, మూడు స్పూన్ల మినప్పప్పు వేసి ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర పొట్టు మినప్పప్పు లేకపోతే మామూలు చాయ్ మినప్పప్పు అయినా వేసుకోవచ్చు. ఇలా ఇవన్నీ వేసి మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. చూడండి, ఇలా సగం వేగినాయి కదా. ఇలా సగం వేగాక మిగతావన్నీ వేసుకోవాలి. అప్పుడు సమానంగా వేగుతాయి. ఇప్పుడు ఇందులో మూడు స్పూన్ల ఎండు కొబ్బరి ముక్కలు, ఒక స్పూన్ ధనియాలు, అర స్పూన్ జీలకర్ర, ఎండుమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి పది కాయలు తీసుకున్నాను, ఎందుకంటే మళ్ళీ కారం కూడా వేస్తాం కాబట్టి ఎండుమిర్చి తక్కువ వేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసి మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. చూడండి, ఇలా వేగినాయి కదా. ఇప్పుడు ఇవి మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఒకవేళ నువ్వులు కావాలి అన్నా కూడా వేసుకోవచ్చు. చివరిలో నువ్వులు ఒక రెండు స్పూన్ల వరకు వేసి వేయించుకోవచ్చు. ఇవి బాగా చల్లారాలండి. ఇవి చల్లారే లోపల వంకాయలు కట్ చేసి వేయించుకుందాము. వంకాయలు ఎప్పుడైనా సరే మనం కూర వండుకునే ముందు కట్ చేసుకోవాలి. ముందే కట్ చేసి ఉంచుకుంటే రంగు మారిపోతాయి, కండ్రొచ్చినట్టు ఉంటాయి. ఇలా ఈ విధంగా కట్ చేసి ఉప్పు నీళ్ళల్లో వేసి ఉంచుకోవాలి. ఇప్పుడు వంకాయలు వేయించుకుందాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి నూనె వేసుకోవాలి. ఈ ఫ్రైకి నూనె కూడా కాస్త ఎక్కువే పడుతుంది. నూనె వేడయ్యాక మనం ముందుగా కట్ చేసుకున్న వంకాయలు వేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఇవి చాలా త్వరగా మగ్గుతాయండి, పెద్ద టైం కూడా పట్టదు. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి, సమానంగా వేగుతాయి. లేదంటే మీకు ఒకవైపున మగ్గి ఒకవైపున మగ్గక అలా ఉంటాయి. గుత్తి వంకాయకి ఇలా చిన్న వంకాయలు అయితే బాగుంటుంది. ఒకవేళ నల్ల వంకాయల్లో మీకు చిన్నవి దొరకకపోతే తెల్ల వంకాయలతో కూడా చేసుకోవచ్చు. ఈ కారానికి ముందు ఇలా వంకాయలు వేయించుకొని తర్వాత కారం పెట్టి వేయించుకుంటే మీకు అప్పుడు ఆ కారం మాడకుండా ఉంటుంది. చూడండి, ఇవి ఇలా బాగా వేగినాయి కదా. ఇలా వేగితే సరిపోతుంది. పట్టుకొని చూస్తే మెత్తగా ఉంటాయి. ఇప్పుడు ఇవి ప్లేట్లోకి తీసుకోవాలి.
ఇవి ఇలా వేగే లోపల మనం ముందుగా వేయించుకున్న ఇవి బాగా చల్లారినాయి. ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పు, తగినంత కారం వేసుకోవాలి. నేను ఒక స్పూన్ వరకు వేసుకున్నానండి, అంతగా తక్కువైతే తర్వాత వేసుకోవచ్చు. ఇలా ఇవన్నీ వేసి మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా, స్టఫింగ్ తయారైంది. నూనె తక్కువ వేసుకుంటే ఇలా పొడిగా వస్తుందండి. అదే నూనె ఎక్కువ వేసుకుంటే ముద్దగా ఉన్నట్టు ఉంటుంది. ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న వంకాయల్లోకి ఇలా స్టఫ్ చేసుకోవాలి. ఇదే విధంగా అన్ని వంకాయల్లోకి పెట్టుకోవాలి. కొంచెం కారం మిగిల్చుకోవాలండి, ఆ కారం పైన వేసుకుంటాము. చూడండి, అన్ని వంకాయల్లోకి ఇలా పెట్టుకున్నాం కదా, ఇంకొంచెం కారం మిగులుతుంది, ఇది పైన వేసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి అదే ప్యాన్లో ఇంకొంచెం నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక కరివేపాకు, చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పెద్ద ఉల్లిపాయ ఒకటి తీసుకున్నాను, పావు స్పూన్ పసుపు, తగినంత ఉప్పు వేసి కలుపుకోవాలి. ఉప్పు ఈ ఉల్లిపాయ ముక్కలకు మాత్రమే వేసుకోవాలండి, ఎందుకంటే వంకాయలకి మనం కారంలో వేసాం కాబట్టి. చూడండి, ఉల్లిపాయ ఇలా బాగా వేగింది కదా. ఇలా వేగాక మనం ముందుగా స్టఫ్ చేసుకున్న వంకాయలన్నీ వేసుకోవాలి. ఇలా వంకాయలన్నీ పెట్టి పైన కారం వేసుకోవాలి. ఇలా కారం అంతా వేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక్క నిమిషం పాటు మగ్గించుకోవాలి. వంకాయలు ముందే వేయించుకున్నాం కదండి, ఇంకా పెద్ద టైం పట్టదు. చూడండి, ఒక్క నిమిషం తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు రెండో వైపుకి తిప్పుకోవాలి. ఇలా అన్ని వంకాయలు రెండో వైపుకి తిప్పి మళ్ళీ మూత పెట్టేసి ఒక్క రెండు నిమిషాలు మగ్గించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఎక్కువసేపు మగ్గించినా కారం మాడినట్టయి రుచి మారిపోతుంది. రెండు నిమిషాల తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇంతేనండి, గుత్తి వంకాయ కారం ఫ్రై తయారైంది. చాలా చాలా బాగుంటుంది. ఉట్టిగా ఇలా వంకాయలే తినేయచ్చు, అంత బాగుంటుంది. ఏదైనా పప్పుచారు కానీ, చారు, సాంబార్, మజ్జిగ చారు ఇలాంటి వాటికి ఇంకా బాగుంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.